హలో అండి, మనము ట్యాన్ రిమూవల్కి మళ్ళీ హెయిర్ రిమూవల్కి బెస్ట్ శనగపిండి ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దాము. ఫస్ట్ మన బేస్కి గ్రామ్ ఫ్లోర్ మళ్ళీ రైస్ ఫ్లోర్ తీసుకున్నాము. దాంట్లో ముల్తానీ మట్టి మళ్ళీ చక్కెర వేసాము. దాంట్లో పసుపు, కొమ్మల నుంచి చేసిన పసుపు కొంచెం వేసుకున్నాము. దాంట్లో ఒక 2-3 డ్రాప్స్ ఆయిల్, కోకోనట్ కానీ, నేనైతే ఆముదం నూనె వేసాను. ఇప్పుడు దీనిలో మిల్క్ వేసుకొని కలుపుకుందాము. నేను గోట్ మిల్క్ వేసాను, మీకు వీలవ్వకపోతే మీరు నార్మల్ మిల్క్ కూడా వేసుకోవచ్చు. దీన్ని బాగా మిక్స్ చేసుకోండి, ఏమీ లంప్స్ లేకుండా. కావాలంటే ఎక్కువ పాలు కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. దీన్ని ఎవ్రీడే యూస్ చేయటం వలన ఒక 1 మంత్ లోపల మీకు డిఫరెన్స్ తెలుస్తుందండి. ఇది పౌడర్ చేసి పెట్టుకొని ఏ రోజుకి ఆ రోజు పాలల్లో వేసుకొని వాడుకుంటే సరిపోతుంది. దీంతో స్నానం చేయటం వలన చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇలాగ సబ్బులాగా చేసుకొని పెట్టుకుంటే రోజు వాడచ్చు. ఒక 1 మంత్ లోపల మీకు రిజల్ట్స్ తెలుస్తాయి. ఆర్డర్ చేయడానికి DM చేయండి. ఇది స్కిన్లో ఉన్న అన్ని ఇంప్యూరిటీస్ని పోగొడుతుంది. ఏదన్నా మంగులాగా లేకపోతే ఎక్కడన్నా డార్క్నెస్ ఉన్నా, అన్ఈవెన్గా ఉన్నా ఎక్కడైనా సరే ఇది పోతుంది. ఇది చాలా సేఫ్.